మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ఎనభై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందుకే ఆ అమ్మాయితో డైరెక్ట్గా మాట్లాడి పెళ్లి చేసుకోవడం కుదరదు అని వాడు మరొక ప్లాన్ని కూడా వేశాడు. ఏం ప్లాన్ అని అనుమానంగా అడుగుతాడు విరాజ్. చెప్తాను, కానీ నా ఫ్రెండ్ ప్రాణాలకి ప్రమాదం లేదని చెప్తేనే నేను జరిగింది మీకు చెప్తాను. ఎందుకంటే వాడు మీ గురించి చాలా చెప్పాడు. అందుకే నేను చెప్పిన తర్వాత ఎవరికైనా కోపం వస్తుంది. మీరు ఆ అమ్మాయిని ప్రేమించిన వ్యక్తి. మీకు నిజం తెలిసిన తర్వాత నా ఫ్రెండ్ ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్తేనే నేను మీకు జరిగింది మొత్తం చెప్తాను అని అనగానే విరాస్లో అనుమానం మొదలవుతుంది. అలాగే ఏదో జరగకూడనిది అభి చేశాడు అని అర్థమవుతుంటే, సరే నేను నీకు మాటిస్తున్నాను, వాడి ప్రాణానికి హాని తలపెట్టను, ముందు జరిగింది చెప్పు అని కోపంగా అంటాడు విరాజ్. ఆ రోజు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి కావాలని యాక్సిడెంట్ డ్రామా ఆడి ఆ అమ్మాయిని హాస్పిటల్కి రప్పించాడు. నిజంగా చెప్పాలంటే ఆ అమ్మాయి నాన్నతో వాడు హాస్పిటల్ బిల్లు కట్టి హెల్ప్ చేసినందుకు వసుధార తనని పెళ్లి చేసుకుంటుంది అని వాళ్ళ నాన్నతో యాక్సిడెంట్ నాటకం ఆడమన్నాడు. కానీ వాడి మైండ్లో వేరే ఉంది. ఆ రోజు తనతో మాటలు కలిపి ఎలాగైనా వాడి గురించి పాజిటివ్ ఒపీనియన్ తెచ్చుకోవాలని అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి కనీసం తన చెయ్యి కూడా వీడిని టచ్ కూడా చేయనివ్వలేదు. అలాగే ఆ అమ్మాయి టూ త్రీ టైమ్స్ వాడిని పిలిచేటప్పుడు వాడి పేరును కాకుండా మీ పేరుతో వాడిని పిలవడంతో అప్పటికే వాడు వేసిన ప్లాన్కి ఇంకా ఆజ్యం పోసినట్టు అయ్యింది. మళ్ళీ మీరు వస్తే తప్పకుండా వాడి లైఫ్లోకి ఆ అమ్మాయిని రానివ్వరు అని ఆ రోజు తనతో మంచిగా మాట్లాడి ఆ రోజు నైట్ అంతా తనతోనే ఉంటాను అని చెప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడేసరికి అప్పటికే వీడు వాళ్ళ నాన్న విషయంలో హెల్ప్ చేయడం వలన ఆ అమ్మాయి కూడా నో అని చెప్పలేకపోయిందంట. ఇంక వాడు వాడి ప్లాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు. చెప్పాను కదా, వాడు నా అని అనుకుంటే ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటాడు అని ఆ రోజు జరిగింది విరాస్కి చెబుతున్నాడు దీపక్. మరి ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగిందో నేను చెప్తాను. అభి వసు వైపు చూసి, నేను మీకోసం రూమ్ తీసుకుంటాను, నైట్ అంతా ఇలా కూర్చోవడం వల్ల మీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, అంకుల్కి మార్నింగ్ అయితేనే కానీ మెలకువ రాదు అని చెప్పగానే వసు వద్దు అని అంటుంది. లేదు, మీరు ఇలా నైట్ అంతా కూర్చోవడం కరెక్ట్ కాదు, నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడి వస్తాను, హాస్పిటల్లో విఐపి రూమ్స్ ఉంటాయని చెప్పి అక్కడ నుండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను రూమ్స్ గురించి చెప్పాను కదా, ఏం చేసావు అని అనగానే, సార్ మీరు చెప్పినట్టే టూ కనెక్టెడ్ రూమ్స్ చూశాను అని ఫ్లోర్ నెంబర్ చెప్పి, సార్ ప్లీజ్ ఎటువంటి ప్రాబ్లం అవ్వదు కదా అని అనగానే, ఏమన్నా ప్రాబ్లం అయితే నీకు ఇలాంటి హాస్పిటల్ ఇంకొకటి కట్టిస్తాలే, అయినా ఏమీ జరగదు, నేను చూసుకుంటాను అని అభి చెప్పగానే డాక్టర్ సరే అని రూమ్ కీస్ ఇస్తాడు. అభి వసుని తీసుకుని రూమ్ చూపించి పక్క రూమ్లో ఉంటాను అని చెప్పడం, వసు ఓకే అనడం, తర్వాత వసు విక్రమ్తో మాట్లాడటం అన్నీ జరిగిన తర్వాత వసు పడుకుందాం అనుకునేలోపు అభి నుండి ఫోన్ వస్తుంది, డోర్ ఓపెన్ చేయమని. వసు వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అభి నవ్వుతూ, హలో వస్తారా, డిస్టర్బ్ చేసినట్టున్నాను, సారీ అని అనగానే, అయ్యో పర్వాలేదు అభి గారు చెప్పండి అని వస్తారా అంటుంటే, ఏమీ లేదు, నువ్వు క్యాంటీన్లో ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదు, ఈ జ్యూస్ తీసుకో అని జ్యూస్ బాటిల్ ఇస్తుంటే వద్దు అభి గారు అని అంటుంది వసుధార కొంచెం ఇబ్బందిగా. పర్వాలేదు తీసుకో అని అభి వసు చేతిలో జ్యూస్ బాటిల్ పెట్టి, డోర్ లోపల నుండి లాక్ చేసుకో, నేను కాల్ చేసి డోర్ ఓపెన్ చేయమంటేనే చెయ్యి, లేకపోతే అస్సలు చేయకు, ఎందుకంటే ఇది హాస్పిటల్ కదా, ఎవరిని నమ్మలేము, మన జాగ్రత్తలో మనం ఉండాలి, నేను పక్క రూమ్లో ఉంటాను కానీ జాగ్రత్త అని అభి చెప్పగానే వసు మనసులో అభి పైన గుడ్ ఒపీనియన్ ఏర్పడుతుంది. తప్పకుండా అభి గారు, మీరు ఇంతలా ఒక అమ్మాయి గురించి ఆలోచించడం చాలా గ్రేట్, thank you అని చెప్పగానే అభి నవ్వుతూ గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసు లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని, ఈ అభి గారు చాలా మంచివారు, నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, విరాజ్ సార్ వచ్చాక చెప్పాలి, తన అమౌంట్ తనకి ఇచ్చేయాలి అని అభి తీసుకువచ్చిన జ్యూస్ని తాగుతుంది. జ్యూస్ తాగిన కొన్ని నిమిషాలకి వసు కళ్ళు మూతలు పడుతుంటే ఏమైంది ఇంతలా నిద్ర వస్తుంది అని అలాగే బెడ్పై పడుకుని విరాజ్ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. అభి తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత నవ్వుకుంటూ, నువ్వు మరీ ఇంతలా నన్ను నమ్ముతావని అనుకోలేదు, ఇప్పుడు నా పని చాలా ఈజీ, ఆ జ్యూస్ తాగిన వెంటనే నీకు నిద్ర గాఢంగా వస్తుంది, మార్నింగ్ వరకు కూడా లెగలేవు, అస్సలు మెలకు కూడా రాదు, నేను మీ ఇంటికి వస్తే కనీసం కాఫీ కూడా నా చేతికి ఇవ్వలేదు, కనీసం ముఖం కూడా సరిగ్గా చూడలేదు, వాడిని మాత్రం ఆ రోజు అందరిలో హక్ చేసుకోవడం, వాడితో ఎంత క్లోజ్గా ఉన్నావు, పైగా ఆ రోజు వాడు నిన్ను ఆ చీకటిలో నుండి బయటకు తీసుకువచ్చిన తర్వాత వాడితో ఎంత క్లోజ్గా ఉన్నారు, వాడు కిస్ చేస్తుంటే వాడికి సపోర్ట్ చేశావు, ఆ క్షణం నీపై ఎంత కోపం వచ్చిందో తెలుసా, ఒక క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు, నా సొంతం అనుకున్నది ఎవరో లాగేసుకున్నట్టు అనిపించింది. అప్పుడే అనుకున్నాను నిన్ను ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని, కానీ అదంతా ఈజీ కాదు అని అనిపించింది. అందుకే ఇప్పుడు ఇదంతా చేశాను. ఈరోజు నిన్ను నా సొంతం చేసుకున్న తర్వాత నువ్వు నన్ను ఎలా పెళ్లి చేసుకోకుండా ఉంటావో నేను చూస్తాను. ముందు నిన్ను సొంతం చేసుకుంటా, అప్పుడు వాడి ఫేస్ చూడాలి. వాడు వచ్చేలోగా నీ మెడలో తాళి కడతాను. వాడు వచ్చిన తర్వాత నువ్వు వేరే వాళ్ళ భార్యగా కనిపిస్తే వాడు ఏమైపోతాడో అని అభి గట్టిగా నవ్వుతూ టైం చూసుకుంటూ ఉంటాడు. ఇంకా టైము ట్వెల్వ్ దాటుతుంది అనగా తన రూమ్కి వసు రూమ్కి ఉన్న లాక్ ఓపెన్ చేసి రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. వసుకి ఆ రూమ్కి కనెక్టెడ్గా ఇంకో రూమ్ ఉండడం తను అస్సలు గమనించదు. అభి రూమ్ డోర్ ఓపెన్ చేసి వసు ఉన్న రూమ్లోకి ఎంటర్ అవుతాడు. వసు పడుకుని ఉండడం చూసి ఫస్ట్ జ్యూస్ తాగిందా లేదా అని బాటిల్ చూడగానే వసు జ్యూస్ తాగింది అని తెలియగానే అభి నవ్వుతూ వస్తారా దగ్గరికి వెళ్ళి వసుధారా అని పిలుస్తాడు. అప్పటికే వస్తారా జ్యూస్ తాగడం వలన తనకి అస్సలు వినిపించదు. నువ్వు మార్నింగ్ వరకు లెగలే వస్తారా, ఎందుకంటే ఈ జ్యూస్లో స్లీపింగ్ టాబ్లెట్స్ మిక్స్ చేశా కాబట్టి ఇంకా నిన్ను నన్ను ఎవరూ విడదీయలేరు. నువ్వు మార్నింగ్ లేచిన తర్వాత నేను నీ పక్కన ఉండటం, అందులో నువ్వు నాకు సొంతం అయ్యావు అని తెలియగానే ఏమైపోతావో ఏంటో, అందుకే ఈ ప్లాన్ని వేశాను. ఇంకా నువ్వు నా సొంతం అని అభి గట్టిగా నవ్వుతాడు. పాపం వసు స్లీపింగ్ టాబ్లెట్స్ పవర్లో వలన తను గాఢ నిద్రలో ఉంటుంది. అందుకే అభి తన రూమ్లోకి రావడం, తనతో మాట్లాడటం ఏమీ తెలియదు. ఇంకా అభి తన మొబైల్ ఓపెన్ చేసి వీడియో రికార్డర్ ఆన్ చేసి వసు పడుకున్న బెడ్ కరెక్ట్గా కనిపించేటట్టు సెట్ చేస్తాడు. తర్వాత వసు దగ్గరికి వచ్చి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాల్సింది, అప్పటికి నువ్వు నో అని అన్నావనుకో, నీకు నాకు రాత్రంతా జరిగింది ఈ మొబైల్లో రికార్డ్ అయి ఉంటుంది, అది చూసిన తర్వాతైనా నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటావు అని అంటూ వసు పక్కన బెడ్పై కూర్చుంటాడు. ఒకసారి వస్తార వైపు చూసి, ఇందాక బై మిస్టేక్ నీ చేతిని టచ్ చేశాను అనే కదా నా వైపు కోపంగా చూసావు, ఇప్పుడు నిన్నే నా సొంతం చేసుకుంటున్నాను. నీ విరాస్ వచ్చి ఆపుతాడా? నీ బాస్ విక్రమ్ వచ్చి ఆపుతాడా? ఎవరూ ఆపలేరు అని వసు చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు అభి. మరి అభి వసు విషయంలో ఆ రోజు ఏం చేశాడు? విరాస్కి విక్రమ్కి ఎందుకు అభి విషయంలో అంత కోపం వచ్చింది? ఎందుకు అభి లైఫ్ని ఒక్క రోజులో మొత్తం నేలమట్టం చేసేశారు? స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.